నువ్వు చెప్పాలి, వాడాల్సింది ఆ సోపు కాదు. ఆ సోపు వాడితే మురికిపోద్ది బట్టలది, కానీ వాక్యము యొక్క సబ్బు ఎక్కడ దొరుకుతుందిరా? నీ హృదయంలో ఉన్న మురికిపోద్ది, నీ జీవితంలో ఉన్న మురికిపోద్ది, నీ బ్రతుకులో ఉన్న మురికిపోద్ది. వాక్యము చాకలవాని సబ్బు వంటిది కాదా? ఆమేన్. లోతుకు చెప్పారు, మీ చుట్టాలు ఎవరన్నా ఉంటే అర్జెంటుగా వెళ్ళి ఎమర్జెన్సీ మెసేజ్ ఇమ్మీడియట్గా వెళ్ళి చెప్పు, సమయం లేదు. ఒకవేళ నీతో పాటు వాళ్ళు బయటకు వస్తే అప్పుడు దాకా దేవుడు ఆగుతాడు, లేకపోతే వాళ్ళతో పాటు కూడా మీరు కూడా నశించిపోతారు. వెంటనే ఈ వర్తమానం లోతు తీసుకొని వెళ్ళి అల్లులకు చెప్పాడంట. తన కుమార్తెలకు సంబంధం సెట్ అయింది, వెళ్ళి వర్తమానం చెప్పాడంట. ఏమని? త్వరగా మీరు ఈ స్థలాన్ని విడిచి బయటకు రండి, త్వరగా.